సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో మనం ఈరోజు ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై సర్గాల దాకా చెప్పుకుంటున్నాం. ఇంకా శ్రీరాముడు వాళ్ళంతా కూడా సమావేశమయ్యారు. శ్రీరాముడు, జాంబవంతుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, మైందుడు, ద్వివిదుడు మొదలైన వాళ్ళంతా కూడా కలిసి సమావేశమై మాట్లాడుకుంటున్నారు. యుద్ధ సన్నాహానికి ఎలా చేసుకోవాలనే విషయం గురించి వాళ్ళు బాగా చర్చిస్తున్నారు. ఆ సమయంలో విభీషణుడు వచ్చాడు. వచ్చి శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నాడు, ప్రభు మీకు నేను ఒక విషయం చెప్పాలి. నా దగ్గరుండే మంత్రులు అమాత్యులైన వాళ్ళు వాళ్ళు పక్షుల వేషం ధరించి ఆకాశంలో వెళ్ళి ఆ రావణాసురుడి యొక్క పన్నాగం ఏమిటి, వాళ్ళ వ్యూహం ఏంది, అది గమనించి వచ్చారు వాళ్ళంతా. ఆ విషయాలన్నీ కూడా నేను సేకరించాను అని చెప్తున్నాడు. నా అమాత్యులు ఎవరంటే అనరుడు, శరభుడు, సంపాతి, ప్రఘసుడు అనేవాళ్ళు ఆ లంకా నగరానికి పక్షుల రూపంలో వెళ్ళారట. వాళ్ళు వెళ్ళి తెలుసుకొని వచ్చారట. తెలుసుకొని వచ్చిన ఏం విషయం తెలుసుకొచ్చారనే విషయాన్ని విభీషణుడు చక్కగా వివరిస్తున్నాడు. ఏమని? ప్రభు, ఆ రావణాసురుడు తన యొక్క సైన్యాన్ని అంతా కూడా విభాగాలకు విభజించేశాడు. ఎలాగా అంటే తూర్పున ప్రహస్తుడు, దక్షిణమున మహాపార్శ్వుడు, మహోదరుడు, మళ్ళీ పడమర దిక్కున వచ్చి ఇంద్రజిత్తు, ఉత్తర దిక్కులో రావణాసురుడే స్వయంగా నిలబడి యుద్ధం చేయడానికి సిద్ధంగా యుద్ధ సన్నాహాలు చేశారు. నడి ఆ నగరం నడిబొడ్డున మాత్రం విరూపాక్షుణ్ణి పెట్టాడు. వాళ్ళందరూ కూడా చాలా ఆయుధాలు కలిగి ఉన్నారు. అడ్డకత్తులు, ఖడ్గాలు, ధనుస్సులు, శూలాలు, ఇనుపగుదియలు మొదలైనవన్నీ ధరించుతారు వాళ్ళంతా కూడా. ఇంకా వాళ్ళ యొక్క సైన్య వ్యూహం ఎలా ఉంది అంటే వెయ్యి మంది గజయోధులు ఉన్నారట, వేల మంది రథికులు ఉన్నారట, మళ్ళీ ఇరవై వేల మంది ఆశ్వికులు ఉన్నారట, కోటి గాల్ కాల్బలం ఉందట. ఈ విధంగా వాళ్ళ యొక్క సైన్యం అంతా ఉంది. ఈ రావణాసురుడికి ఉండే సైన్యం ఎటువంటిదంటే ఆ రావణాసురుడి కోసంగా తమ ప్రాణాలు అర్పించేంత గొప్పవాడు ఉన్నారు అక్కడ. అంటే అంత స్వామి భక్తి పరాయణులు ఉన్నారు వాళ్ళంతా. వాళ్ళ యొక్క అండదండలతోనే రావణాసురుడు కుబేరాన్ని జయించగలిగాడు. కుబేరుడి కింద యుద్ధం చేసినప్పుడు అరవై లక్షల మంది రాక్షసులు ఆయనకు సహకరించారు. కాబట్టి రావణాసురుడు ఎవరితో అయినా యుద్ధం చేయడానికి కారణం ఏంటంటే అతని యొక్క సైన్యం అంత గొప్పది అని ఈ విషయాలన్నీ కూడా చెప్తూ మళ్ళీ తన వినయం ప్రకటించుకుంటున్నాడు విభీషణుడు. ఏమని? ప్రభు, మీరు మిమ్మల్ని నేను భయపెట్టడానికి కోసం చెప్పడం లేదు ఈ విషయం అంతా కూడా. ఎందువల్లంటే శత్రువుల యొక్క వ్యూహం తెలిస్తే కదా మనం ప్రతివ్యూహం చేయడానికి. కాబట్టి మీకు ఆ విషయం చెప్పడానికి కోసంగా, యుద్ధ ఉత్సాహాన్ని కలిగించడానికి కోసం చెప్తున్నాను తప్ప మీకు భయాన్ని కలిగించడానికి కోసంగా నేను ఈ విషయాలు చెప్పడం లేదని చెప్పి స్పష్టపరిచాడు. అవంతా వినగానే శ్రీరామచంద్రమూర్తి వెంటనే విభీషణతో అంటున్నాడు, విభీషణ, ఆ శత్రువుల వ్యూహాన్ని ప్రతి వ్యూహం మనం కూడా ఏర్పాటు చేస్తాం అని చెప్పి రా శ్రీరామచంద్రమూర్తి తన సైన్యాన్ని కూడా విడివిడి భాగాలుగా చేయడం మొదలుపెట్టాడు. నీరుడితో నీరుడి యొక్క సైన్యం అంతా కలిసి తూర్పు ద్వారం దగ్గర ఉండాలి. అంగదుడు వచ్చి దక్షిణ ద్వారం దగ్గర ఉండాలి. హనుమంతుడు వచ్చి పడ ఇంద్రజిత్తు యొక్క పడమర దిక్కు వెళ్ళి ఇంద్ర పడ ఇంద్రజిత్తును జయించాలి. నేను లక్ష్మణుడు ఉత్తర ద్వారం దగ్గర ఉంటాం. సుగ్రీవుడు, విభీషణుడు, జాంబవంతుడు మొదలైన వాళ్ళంతా కూడా ఆ నరగ నగరం మధ్య భాగంలో వెళ్ళి వాళ్ళ సైన్యాన్ని విచ్ఛేదనం చేయాలి. ఈ విధంగా మనమందరం కూడా ఒక వ్యూహంగా వెళ్ళి వాళ్ళ యొక్క సైన్యాన్ని, శత్రు సైన్యాన్ని అంతా కూడా కూడా మనం పటాపంచలు చేసేయాలి ఇలా అని చెప్పి రాముడు వాళ్లకు వ్యూహం చెప్పాడు. చెప్పి ఇంకా చెప్తున్నాడు వానరులకు అందరూ చెప్తున్నాడు, వానరులారా మీరంతా కూడా కామరూపులే, కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వానర రూపంలోనే ఉండాలి. ఎందుకంటే మేము గుర్తించాలి, మీరందరూ మన వాళ్ళంటూ ఎవరు ఆ సైన్యంలో గుర్తించడం కోసంగా మీరు ఎట్టి పరిస్థితుల్లోనే ఇతర రూపాల్లోకి మారకూడదు, వానర రూపంలోనే ఉండాలి. కేవలం నేను, లక్ష్మణుడు, విభీషణుడు మేం మాత్రమే మానవ విభీషణుడి యొక్క మంత్రులు, అతని యొక్క స్నేహితులు, మేం మాత్రమే మానవ రూపంలో ఉంటాం. మీరంతా వానర రూపంలో ఉండాలి. మీ కామరూపులే కావచ్చు, కానీ రూపం మార్చకూడదు అని ఒక నియమం పెట్టేశాడు. వాళ్ళందరికీ ఒక నియమం పెట్టేశాడు రాముడు. ఇది చెప్పిన తర్వాత అందరు ఇంకా మనం సువేలా పర్వతం పైకి చేరుకుందాము, ఇంకా బయలుదేరదాం యుద్ధానికి అని చెప్పి అందరినీ ఉత్సాహపరిచి రాముడు లక్ష్మణుడు ముందు నడుస్తుంటే అందరూ బయలుదేరారు. బయలుదేరేసేసి వాళ్ళు ఆ త్రికూట పర్వతం దగ్గరికి వస్తున్నారు. వస్తూ ఉంటే అప్పుడు రాముడు అంటున్నాడు, దుర్మార్గుడైన దారిలో అంతా మాట్లాడుతున్నాడు రాముడు. ఈ దుర్మార్గుడైన ఈ రావణాసురుడు సీతను చెడబెట్టబట్టే కదా మనం యుద్ధం చేస్తుంది, లేకపోతే ఈ రావణుడితో యుద్ధం చేయాల్సిన అవసరం మనకే ఉంది. దుర్మార్గుడు కాబట్టి వీడి పనిచేసేసి వాడి వంశానికి గౌరవం పోయింది, వాడి వల్ల వంశ నాశనం జరగబోతోంది, ఆఖరకు రాక్షసులంతా కూడా బలిగా వస్తుంది వీడి దెబ్బకి. కాబట్టి ఈ ఈ దుష్ట రాక్షసుడి వల్లనే వాడి వంశమే నాశనం అయిపోతుందని చెప్పి అని మాట్లాడుతూ ఆ సువేల పర్వతం యొక్క పర్వత పర్వత ప్రాంతానికి చేరుకుంటున్నారు. ఆ త్రికూట పర్వత శిఖరానికి కదా వచ్చేసారు. వచ్చి ఆ రోజు రాత్రి అక్కడ విశ్రమించాలని నిర్ణయించుకున్నారు, విశ్రమించారు. మళ్ళీ పక్కన రోజు నిద్ర లేచి బయలుదేరుతున్నారు. ఇంకా బయలుదేరుతుంటే ఆ లంకలో ప్రవేశిస్తుంటే వాళ్ళు చూసారట, ఎంత మనోహరంగా ఉందో ఆ లంకా నగరాన్ని వర్ణిస్తున్నారు వాల్మీకి మహర్షి. ఎలా ఉందట, వనాలతో ఉందట, ఉపవనాలతో ఉందట, చంపక, అశోక, పున్నాగ, మద్ది, కానుగ, గరిక చెట్లు, తాటి చెట్లు, తెల్ల మద్ది చెట్లు, కడిమి చెట్లు, బొడ్డుగు చెట్లు, గన్నేరు చెట్లు, గులాబీ తీగలు, అన్ని రకరకాల తీగలు, రకరకాల పూలు అన్నింటితో వ్యాపించిపోయిందంట అవి. ఆ ప్రాంతం అంతా ఉన్న అంత అందంగా ఉన్నట్టు ఆ లంకా నగరాన్ని చూసి రాముడు ఆశ్చర్యపోతున్నాడు. అబ్బా, ఏమున్నది ఈ నగరం అనుకుంటూ. ఇది చూస్తుంటే ఇంద్రుని అమరావతిని మించిపోయినట్టుగా ఉంది, ఆ కుబేరుని యొక్క చిత్రరథాన్ని మించిపోయినట్టుగా ఉంది, ఆ వనాలని మించిపోయినది. అవే గొప్ప అనుకుంటారు, కానీ వాటిని మించిపోయినట్టుగా ఉంది ఈ యొక్క నగర నగరంలో ఉండే ఈ వనములంతా ఇంత గొప్పగా ఉన్నాయని చెప్పి రాముడు అందరూ వర్ణించుకుంటూ పోతున్నారు, వాళ్ళు చూసుకుంటూ పోతున్నారు. ఇంకా అక్కడుండే వాళ్ళు పోతుంటే వాళ్ళ యొక్క అన్ని శబ్దాలు వింటున్నారు. ఆ కోకిలలు చేసే కుహు కుహు రాగాలంతా వింటున్నారు, ఆ తుమ్మెదలు చేసే ఝుంకారం అంతా వింటున్నారు, గోరువంకలు చేసే శబ్దాలంతా వింటున్నారు, లకుముకి పట్టలు చేసే శబ్దాలు వింటున్నారు, బెగ్గురు పక్షులంతా వ్యాపించిపోయి ఉంటే ఆ వనాల్లో అదంతా గమనిస్తున్నారు. ఇంకా అక్కడ అవన్నీ చూసేసరికి వీళ్ళకు ఉత్సాహం వచ్చేసింది. రామానరులందరికి కూడా ఒక్కసారి గర్జనలు చేయడం మొదలు పెట్టేశారు. వాళ్ళ గర్జనలకంతా కూడా అక్కడున్న పక్షులన్నీ భయపడిపోయినాయట వీళ్ళ దెబ్బకి. ఇంకా అక్కడున్న మృగాలన్నీ కూడా నలుదిక్కులకు పారిపోయినాయట వీళ్ళ శబ్దాలకి. భూమి కంపించిందంట. అలా ఆ త్రికూట పర్వతానికి చేరుకున్నారు. అది ఎలా ఉంది? నూరు యోజనముల విస్తీర్ణం కలిగి ఉందట, ముప్పై యోజనాల పొడవు కలిగి ఉందట. పైన అక్కడంతా ఎలా ఉన్నాయి? ఏడంతస్తుల మేడలు ఉన్నాయట. ఇప్పుడు మనమే అపార్ట్మెంట్స్ చూసి అనుకుంటున్నాం, వాళ్ళు అక్కడ ఏడంతస్తుల మేడలు ఆకాశాన్ని అంటుతున్నాయట అవి. ఆ నగరాలు మహాప్రాసాదాలు అయితే వెయ్యి స్తంభాలతో నిర్మించబడి ఉన్నాయట అవి. ఇంకా క్రీడా పర్వతాలతో అడవులతో ఉందంట. ఆ లంకన లంకా నగరాన్ని అంతా చూసి వానరులు వీళ్ళంతా ఆశ్చర్యపోతున్నారు, అంత మనోహరంగా ఉందట ఆ నగరం అంతా చూసి. ఆ శివేల పర్వతం యొక్క అగ్రభాగాన్ని చేరేసి ఆ త్రికూట పర్వతమై నిర్మించినటువంటి ఆ లంకా నగరాన్నంతా ఆ విధంగా దర్శించారు. దర్శించి చూస్తూ ఉంటే మేడ పై భాగంలో రావణాసురుడు కూర్చో ఉన్నట. ఎలా ఉన్నట? నల్లని మేఘంలాగా ఉన్నట, బాగా రత్నాలతో చేయబడినటువంటి అనేక హారాలు వేసుకో ఉన్నట, పట్టు పీతాంబరాలు ధరించి ఉన్నట. ఆ చె చెలికత్తెలంతా పక్క నుండి పరిచారకులంతా కూడా వింజామరలు వీస్తుంటే హాయిగా కూర్చో ఉన్నట. ఒక్కసారి చూసేసరికి సుగ్రీవుడికి ఎక్కడ లేని కోపం వచ్చేసింది. వీడి వల్లే కదా మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది, వీడి వల్లే కదా సీతామాత అపహరించబడింది అని చెప్పి కోపంతో ఒక్కసారి అసలు రాముడి ప అనుజ్ఞ తీసుకోలేదు, ఏమీ లేదు, ఒక్క ఉదుటిన పైకి లేచేశాడు. లేచేసి వెళ్ళేసి వెంటనే రా రావణాసురుడిని మేడ మీదకి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయి హఠాత్తుగా వెళ్ళాడు అసలు. వెళ్ళి, ఓ రాక్షస, నువ్వు చేసిన పని ఎటువంటి దౌర్భాగ్యమైన పని చేశావు నువ్వు, సీతామాతను అపహరిస్తావా నువ్వు, నేనెవరనుకుంటున్నావు, వాలి తమ్ముడను సుగ్రీవుడను నేను, ఆ శ్రీరాముని యొక్క ఆశ్రయించిన వాడిని, నా నేను తలుచుకుంటే నిన్ను ఇప్పుడే సంహరించగలనని చెప్పి ఒక్క ఉదుటన దూకి లాగి రావణాసురుడి తల మీద కిరీటాన్ని తీసి కింద పడేసాట. పడేసిన దెబ్బకు రావణాసురుడి కోపం వచ్చిందట. కోపం వచ్చి, ఓహో నువ్వా సుగ్రీవుడు అంటే, నిన్ను నీకు మూడే నాదిరికి వచ్చావు, నీకు మరణం ఆసన్నమైంది, నువ్వు సుగ్రీవుడికి కాదు హీనగ్రీవుడు అయిపోతావు ఇప్పుడే నా చేతిలో అని చెప్పేసి ఆ రావణాసురుడు ఒక్కసారి ఉధృతంగా వచ్చాట. వచ్చేసేసి ఒక్కసారిగా సుగ్రీవుడిని కింద కొట్టేశాట. కింద కొట్టినా ఆయన బంతిలాగా లేచాడు పైకి, పై అంటే రెట్టించిన ఉత్సాహంతో పైకి లేచాడు. లేచేసి ఒకరిని ఒకరు అదీం పట్టుకున్నారట. ఒక్కసారిగా ఒక్కసారి చెమటలు కక్కిపోయినట్టు ఇద్దరికి పట్టుకొని గోళ్లతో రక్కుకున్నారట, పిడికిలతో గుద్దుకున్నారట, ఇద్దరు బాదుకున్నారట. మళ్ళా యుద్ధం చేయడం మొదలుపెట్టేశారు. బాహా బాహి ముష్టి ముష్టి కొట్టుకోవడం మొదలుపెట్టారు. చాలాసేపు యుద్ధం చేశారట. ఆ యుద్ధంలో ఎలా ఉందంటే భయంకరంగా ఉంది ఆ యుద్ధం. ఇద్దరు ఆ మేడ మీద ఉండే ఆ మందిరంలోని వాళ్ళు యుద్ధ యుద్ధం చేస్తున్నారు, ఆ భవనంలోనే చేస్తున్నారు, ఇంకెక్కడికి పోలేదు. కనీసము రావణాసురుడు తన సహాయానికి భటులు పిలిచే అవకాశం కూడా లేదు. అసలు నిల్చున్నవాడు నిల్చున్నట్టే యుద్ధం చేస్తున్నాడు. ఇంకా ఆ మల్ల యుద్ధం మెళుకువలది ఇద్దరికి బాగా తెలుసుట. దాని ప్రకారంగా ఇద్దరు ఒకరిని ఒకరు ఒడిసి పట్టుకుంటూ చక్రా చక్రాకారంలో తిరుగుతూ వలయాకారంలో తిరుగుతూ ఒకరిని ఒకరు బాహాబాహి ముష్టి ముష్టి కొట్టుకోవడం మొదలు పెట్టేశారు. ఒకరికి ఒకరి కింద పడేస్తే ఒకరి పైకి లేస్తుంటే, ఒకరి కింద పడేస్తుంటే ఇంకొకరి పైకి లేస్తుంటే, ఈ విధంగా వాళ్ళు ఒకసారి ఇంకొకళ్ళ బాహుల్ని ఒకరిని ఒకరు బాటిగా వెనక నుంచి బిగించి పట్టేసుకున్నారట ఒకరొకరు. ఎంత బాగా యుద్ధం చేశారు అట్లాగా. ఒక పక్క కుడి ఎడమ తిరుగుతూ మళ్ళీ వచ్చి ఒక ఈ స్థానం నుంచి ఇంకో స్థానం గబక్కగా మారు గబక్కన మారు మారుతూ అలా పట్టుకుంటూ వాళ్ళు బాగా యుద్ధం చేశారట. ఆ ఒడుపుతో చేశారట పైన ఆ మల్ల యుద్ధం ఒడుపులన్నీ తెలుసుకొని యుద్ధం చేశారట. చూడ్డానికి చాలా భయంకరంగా ఉంది ఆ యుద్ధం. అలా చేస్తూ ఉంటే రావణాసురుడికి అర్థమైపోయింది, ఈ సుగ్రీవుడు సామాన్యుడు కాదు, చాలా బలవంతుడు వీడని అర్థమైపోయింది. అంటే వారి సోదరుడే కదా, వారికి ఎంత బలం ఉందో అంత బలం ఉంది కదా. ఇంకా తన మాయాశక్తిని ప్రదర్శించాలని చెప్పేసి మాయాశక్తిని ప్రదర్శించబోయినట, దా రాక్షస మాయాశక్తిని. వెంటనే ఈ విషయాన్ని సుగ్రీవుడు కనిపెట్టేశాడు. ఓహో మాయా యుద్ధానికి దిగుతున్నాడు వీడని తెలుసుకొని వెంటనే ఆకాశంలోకి ఎగిరేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. ఊహించని విధంగా ఎలా వచ్చాడు, ఎంత హఠాత్తుగా వచ్చాడో అంత హఠాత్తుగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి రాముడి పక్కన పోయి నిలబడ్డాడు.
అస్సలు రాముడు చూశాట ఇంత ఉత్సాహంగా, అసలు రాముడిని అనుజ్ఞ అడగడం కానీ నేను వెళ్తానని చెప్పడం కానీ ఏమీ లేదు. హఠాత్తుగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి రాముడు కూడా ఆశ్చర్యపోతున్నాడు, ఏంది హఠాత్ సంఘటన, అసలు ఊహించలే, ఎవరు ఊహించలేదు అసలు. అందరు చూస్తూ ఉన్నారు నగరాన్ని, ఇంకా దాని అందాన్ని చూసుకుంటూ పోతున్నారు నిదానంగా. కానీ ఇంతలో రావణాసురుని చూడంగానే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేసి కోపం వచ్చేసి సుగ్రీవుడు ఆ విధంగా ప్రవర్తించేశాడు. ఇంకా ఒక్కసారిగా సుగ్రీవుడు చేసిన పనికి ఆ వానరులంతా కూడా సంతోషించేసి కేకలు పెట్టడం, హర్షధ్వానాలు చేయడం మొదలుపెట్టేశారు. జయ జయధ్వానాలు చేశారు సుగ్రీవుడికి. శ్రీరాముడు కూడా చాలా ఆనందించాడు. అబ్బా ఏం ప్రదర్శించాడు తన యుద్ధ నైపుణ్యాన్నంతా చూస్తుండగానే ఊహించని విధంగా అని శ్రీరాముడు ఆనందించాడు అనడంతో ఈ నలభై సర్గ పూర్తయింది. మన నలభై ఒకటో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సీతారామార్పణమస్తు.